Hi friends, welcome to our channel Telugu Muchata. Mounaragam సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు ప్రియాంక జైన్. ఇక ఈ సీరియల్లో మోగమ్మాయిగా నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఇక ఆ తర్వాత జానకి కలగనలేదు వంటి సీరియల్లో కూడా నటించి మెప్పించారు. ఇక తెలుగు బిగ్ బాస్ సీజన్లోకి కూడా అడుగుపెట్టి మరింత పాపులారిటీని సొంతం చేసుకున్నారు. అయితే తాజాగా ప్రియాంక జైన్ ఇరవై ఏడవ పుట్టినరోజు వేడుకలను ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక తన పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక ఈ ఫోటోల్లో చెప్పుపై కప్ కేక్ ఉండడంతో ఇది చూసిన నెటిజన్లు తినే వస్తువుని ఇలా చేస్తారా అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక ప్రియాంక జైన్ అభిమానులు మాత్రం ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ప్రియాంక జైన్ మొదటి సీరియల్ అయిన మౌనరాగం సీరియల్లో నటించిన సహనటుడు శివకుమార్ తో ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. వీరిద్దరూ కలిసి ఎన్నో ఫోటోషూట్లు, వీడియోలు చేస్తూ అభిమానులను తెగ ఎంటర్టైన్ చేస్తుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.